రెండు తిట్లు తిడితే కానీ సెట్ అవ్వమేమో ఒక్కొక్కసారి, నాకు అలా అనిపించింది అనమాట. మా వారైతే తిట్టేశారు. ఎందుకు తిట్టారనేది లాస్ట్ వరకు చూడండి వీడియో. అలాగే ఈరోజు చిన్న కుండలో పాలు తోడైపోతున్నాను అనమాట. పెరుగు గడ్డ పెరుగు అవుతుంది. అలాగే ఊరెళ్ళే ముందు ఒక పాల ప్యాకెట్ అయితే మిగిలిపోయింది అనమాట. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మంచిగా పాలు బాయిల్ చేసేసుకొని ఒక కుండలో పోసేసుకున్నాను అనమాట. వెచ్చగా ఉన్నప్పుడు పెరుగునైతే వేసి కలపాలన్నమాట. బాగా కలిపితే మంచిగా పెరుగు గడ్డలా అవుతుంది. ఎంతైనా బర్రె పెరుగు ఉన్నంత టేస్ట్ రాదులేండి. తొందరగా చల్లారాలని చెప్పేసి స్టీల్ తట్టలో వాటర్ తీసుకొని పెట్టేసాను అనమాట. అలా పెడితే తొందరగా చల్లారిపోతాయి అనమాట. ఒక పక్కన ఒక స్పూన్ తీసేసుకొని ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత 24 అవర్స్ పక్కన పెట్టేస్తే గడ్డలా అవుతుంది పెరుగు. ఇంతకీ మీ బావగారు ఎందుకు తిట్టారో తెలుసా? ఇది తెచ్చుకొని 3 మంత్స్ అవుతుంది, ఆన్లైన్లో బుక్ చేసుకున్నావు, ఒక్కసారైనా వాడారా అని చెప్పేసి తిట్టారనమాట. ఆయన తిట్లు భరించలేక కుండనైతే బయటకు తీసేసి పెరుగైతే వేసిపోయాను అనమాట. తోడు వచ్చేసరికి ఎలా అయిందంటే వా, ఆయన మెచ్చుకున్నారు, వా రజిత వా అని మెచ్చుకున్నారనమాట. ఇంకా ఆయన హ్యాపీ, నేను హ్యాపీ, ఎందుకంటే తెచ్చిన దానికి న్యాయం చేశాను కాబట్టి. అలా ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఆన్లైన్లో బుక్ చేసుకొని పక్కన పడేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేసేయండి. ఏదో ఒక వస్తువు ఏదో ఒక టైంలో ఉపయోగిస్తాం, అవునా కాదా?